హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు పులిహోర అయితే చేస్తున్నాను. మనమైతే ఇప్పుడు ఆయిల్ వేసుకొని అందులో శనగ్గింజలు కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను చింతపండు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఖచ్చితంగా పులిహోరకైతే చింతపండు కానీ కావాలి. అలాగే శనగింజలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత అలా వేయించుకుంటూ ఉండాలన్నమాట. అలాగే కొంచెం పచ్చిమిర్చి, మనం ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కలర్ అయితే రావాలన్నమాట. కలర్ వచ్చేదానికి కొద్ది ప్లేట్ అయితే వేస్తాం మనము. అలాగే మనం చింతపండు ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, అది బాగా పిసుక్కోవాలన్నమాట. గుజ్జు వచ్చేంత వరకు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఎర్రగడ్డలు అయితే ఇట్లా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పులిహోర అయితే ఉంది. టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు కొంచెం బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. మెత్తగా వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. మెత్తగా అయితే అయిపోయిందనమాట. నేను ఇప్పుడు చింతపులుసు అయితే యాడ్ చేస్తాను. చింతపులుసు వేసిన తర్వాత అలాగే మనం పులిహోర కొంచెం పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేయాలి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. అడుగు అంటకూడదు. సన్నమంట సన్నమంట పెట్టి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా గట్టిపడేంత వరకు కలుపుకోవాలన్నమాట. మీకు కావాల్సి ఉంటే మళ్ళీ కొద్దిగా సప్పగా ఉన్నట్టు అనిపిస్తే మరి మళ్ళీ సాల్ట్ అయితే వేసుకోండి. నాకైతే కొంచెం తక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేశాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు. నాకైతే కొత్తిమీర లేదు, అయిపోయింది. మీకు కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే ఇప్పుడైతే బాగా గట్టిపడిపోయింది. అన్నం అయితే యాడ్ చేసినాను. అన్నం అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మనం వైట్ అనేది కనపడకుండా బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్.